వైసీపీలో ఎప్పుడు ఏదైనా జరగచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎలాంటి నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు తాజాగా గుంటూరుకు సంబంధించి వాస్తవానికి ఆల్రెడీ ఇప్పటికే ఒక అభ్యర్థిని మార్చేశారు. ఇప్పుడు మళ్ళీ మరొక అభ్యర్థి ప్రస్తుతం ప్రచారంలో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ఆయన కూడా సరైన న్యాయం చేయట్లేదు అనే ఉద్దేశంతో ఆయన కూడా మార్చబోతున్నారు అనే ప్రచారం జరుగుతుంది. వాస్తవానికి గుంటూరు లోక్సభ నియోజకవర్గంలో Jagan కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాస్తవానికి ఇక్కడ గత రెండు దఫాలుగా గల్లా జయదేవ్ గెలుస్తూ వస్తున్నారు. అయితే ఈసారి ఆయన పోటీ చేయడం లేదు. దీంతో మరోసారి అభ్యర్థి కోసం తెలుగుదేశం పార్టీ వెతుకులాట ప్రారంభించింది. ఈ సమయంలో ఈ దఫా ఎట్టి పరిస్థితుల్లో కూడా గెలవాలనే ప్రయత్నం, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్ఛార్జీలని మారుస్తూ వచ్చారు. వాస్తవానికి ముందు ఎక్కడి నుంచి పోటీ చేయాలని చెప్పి Narasarao sitting Narasaraopet sitting M L A M P ఎవరైతే ఉన్నారో లావు శ్రీకృష్ణదేవరాయలని ఆయన అడిగారు. కాకపోతే ఆయన అంగీకరించలేదు. ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోయి అక్కడి నుంచే పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కుమారుడు ఎవరైతే ఉన్నారో వెంకటరమణని గుంటూరు లోక్సభ స్థానం సమన్వయకర్తగా నియమించారు Jagan. ఆ తర్వాత అతి స్వల్ప వ్యవధిలోనే వెంకటరమణ స్థానంలో పొన్నూరు ఎమ్మెల్యే కిలారు రోసయ్యని సమన్వయకర్తగా నియమించారు. దీంతో ఇప్పుడు అక్కడ ఆ సమస్య పూర్తయిపోయింది, రోసయ్య చాలా యాక్టివ్గా ఉన్నారు అని అనుకుంటే అది కూడా నిరాశ వ్యక్తం చేశారట. తాజాగా వచ్చిన సర్వేలో నిరాశ ఎదురైందంట జగన్మోహన్ రెడ్డి గారికి, రోసయ్య అంత యాక్టివ్గా లేరు అనేది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ స్థానంలో ముస్లిం మహిళ విద్యావంతురాలైన జహారా బేగం అనే పేరైతే వినిపిస్తోంది. ఈమెను అభ్యర్థిగా బరిలోకి దింపాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారట. అంటే గుంటూరు లోక్సభ స్థానం నుంచి ఆమెను దాదాపు బరిలోకి దింపే అవకాశం ఉంది, ఇందుకు ఫిక్స్ అయ్యారు అనేది ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే గత ఎన్నికల సమయంలోనే జహీరా బేగంను విజయవాడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించారు దించాలి అని అనుకున్నారట. అప్పుడు కూడా ప్రచారం జరిగింది. కానీ ఎందుకు అప్పుడు టికెట్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆమెకు మరోసారి గుంటూరు ఎంపీ టికెట్ ఇవ్వాలని భావిస్తున్నారు. పైగా ఇప్పటికే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే టికెట్ అలాగే ముస్తఫ్ ముస్తఫా కుమార్తెకు కేటాయించిన నేపథ్యంలో ఈ ఎంపిక కూడా ఒక రకంగా వాళ్ళకి మ్యూచువల్గా కూడా హెల్ప్ అవుతుంది అనేది, అంటే మైనార్టీ కమ్యూనిటీ కాబట్టి. ఏం జరుగుతుందో చూద్దాం.